దానికి దారిలో ఉన్నాము. అయితే మా ఫ్రెండ్ వచ్చేసి టెంపుల్కి వెళ్దామన్నారు. అది మేడ్చల్ డిస్టిక్లో ఉంది బద్రీనాథ్ టెంపుల్ అంట. అయితే నేను ఎప్పుడు వెళ్ళలేదు, చూడాలనుకుంటున్నా కానీ ఇక వెళ్ళలేదు. అయితే ఈ రకంగానైనా ఆ దేవుని దర్శనం చేసుకుందాం అనుకుంటున్నాను. అట్లనే మిమ్మల్ని కూడా ఆ గుడి ఏంటి, ఎట్లా ఉంది, ఏంటిది, అక్కడ విశేషాలు ఏంటి అన్నీ చూద్దామా. పార్కింగ్ ప్లేస్, పార్కింగ్ అక్కడ కదా, అక్కడ ఇక్కడ టూ వీలర్ పార్కింగ్, ఇదంతా పార్కింగ్. చూడు అసలుకి ఇది బద్రీనాథ్ స్వామి దగ్గరికి వస్తే అబ్బా ఎంత నిజంగా అసలుకి అనుకోలేదు. ఏదైనా ఆ టైం రావాలి.
వస్తూనే ఉంటాం
మళ్ళీ వస్తున్నాం. ఫస్ట్ ఫస్ట్ మాకు గూగుల్ మ్యాప్ నమ్ముకుంటే మొత్తం ఆగమాగం అయింది. బద్రీనాథ్ టెంపుల్ అంటే చూసేంతవరకే, అది చూడడం వరకే. కానీ ఇంకొకటి తెలుసా రిషి, బద్రీనాథ్ టెంపుల్ అది బద్రీ అంటే ఏంటి తెలుసా?
తెలియదు నాకు కూడా మీనింగ్.
ఇదే లేదా? బద్రీ అంటే మన రేగి చెట్టు ఉంటాయి కదా, ఏ రేగి చెట్టును బద్రీ అంటారు.
ఓకే.
బద్రీ చెట్టు, బద్రీనాథ్ అంటే మన విష్ణుమూర్తి రేగి చెట్టు కింద తపస్సు చేసిండనమాట.
ఓకే.
లక్ష్మీదేవి బద్రీనాథ్ అంటే రేగి చెట్టులాగా అయిందంట. అయితే మన విష్ణుమూర్తి అక్కడ తపస్సు చేశాడంట, అందుగురించి అక్కడ బద్రీనాథ్ అని పేరు వచ్చిందంట.
పేరు వచ్చింది అలాగైతే.
ఎంతమ్మా జత? 5 రూపాయల. సరే ఈరోజు పెడతాం చెప్పులు. ఇదే బెటర్ అది. ఏ ఈడ వదిలిపెట్టు, చెప్పుల మీద చెప్పులు పోతాయా? పోతే దళిద్రమే పోతాయి. చెప్పులు పోతే దరిద్రం పోతుందంట తెలుసా? చెప్పులు పోతే దరిద్రం పోతుందంట తెలుసా? ఎక్కడ? ఇక్కడ నుంచి కాళ్ళు కడుక్కొని, ఎక్కడ ఇటు సైడ్ కాళ్ళు కడుక్కొని, ఇక్కడ కాళ్ళు కడుక్కొని, ప్రతి గుడి కాడ కానీ కాళ్ళు కడుక్కొని పోతేనే కడు. ఏమనుకున్నా అంటే ఇక్కడ మైక్ సైడ్కి ఇలా పెడుతుంటారు, వాయిస్ ఎక్కువ వస్తుంది అది అనుకున్నాను.
అవును. అంటే నేను ఏమనుకున్నానంటే చాలా ఎక్కువ రష్ ఉంటుంది అనుకున్నాను యాక్చువల్గా.
రష్ ఎక్కువ ఉంటుంది అందులో. ఇప్పుడు సండే సాటర్డే అంటే ఎక్కువ ఉంటుంది. ఎక్కడి నుంచి? ఇక్కడ నుంచా? నువ్వు చూసినావా చెప్పులు పెడితే ఎంత మేలో మనం తెలియకుండా చెప్పు. బద్రీనాథ్ దగ్గరికి వెళ్ళడానికి దారి, కొబ్బరికాయలు కొట్టేది ఎక్కడ?
ఇంకా లోపల ఉంటుంది అనుకుంటున్నాను.
ఇక్కడ ఏం లేదు.
వెళ్దాం వెళ్ళి మన కొబ్బరికాయ.
కొబ్బరికాయలు ఎక్కడ కొట్టి, కొబ్బరికాయలు ఎక్కడ కొడతారు? అటుపక్క కొట్టిట్రా టెంపుల్ దగ్గర.
ఆ టెంపుల్ ఉందిగా, అక్కడ టెంపుల్ ఉంది.
నారాయణమూర్తిని దగ్గరికి ఇంత దూరం వచ్చాము, అంత దూరం పోలేక ఇక్కడికి వచ్చాము.
అంకురా ఎక్కడైతే
గణపయ్య, శివయ్య అమ్మవారు ఉన్నారు. అయితే ఇక్కడ బద్రీనాథ్లో ఎట్లా ఉంటుందో
11. సరే.
మాసం కాబట్టి దీపాలు కంపల్సరీ ఏ గుడిలో చూసినా కానీ దీపాలు ముట్టిస్తూనే ఉంటారు.
धूप सेकरा।
దండం పెట్టుకుని కొడదామంటారా?
అనుకోకుండా అయ్యేటివే బాగా జరుగుతుంటాయి. అనుకోకుండా ఈ బద్రీనాథ్ టెంపుల్కి రావడం అంటే అబ్బా నిజంగా చాలా మంచిగా అనిపిస్తుంది. కానీ ఒకసారి ఫ్యామిలీతో కూడా రావాలి. మన కోసం మన దగ్గర చాలా దగ్గరలో.
అమ్మవారు ఇక్కడ నిలుచున్నారు చూడండి, ఎంత బాగున్నది. కాకపోతే ఇక్కడ ఫోటోగ్రాఫిక్ లోపల లేదు. ఎక్కడైనా ఏ గుళ్ళైనా అట్లనే ఉంటుంది. అమ్మవారిని దర్శించుకోండి. ఈ కార్తీక మాసంలో లక్ష్మీదేవిని ఎంత మంచిగా దర్శనమిస్తుంది చూడండి. బద్రీనాథ్ నుంచి వచ్చిన అమ్మవారు. వీకెండ్ కాబట్టి మనకు రష్ ఎక్కువ ఉంటుంది అనుకున్నాం, కానీ చాలా తొందరగా అయిపోయింది.
చాలా రావడంతోనే తక్కువ అయిపోయింది.
చాలా తక్కువ తొందరగా ఇంత తొందరగా అవుతుంది అనుకోలే. జస్ట్ 5 minutesలో చాలా మంచిగా. ఎంతసేపు కూర్చున్నా అడగడం లేరు, నెట్టేసే వాళ్ళు లేరు. వేరే అవునవును.
నేను అనుకున్నాను వీకెండ్ కదా, బాగా రష్ ఉంటుందని ఎక్స్పెక్ట్ చేశాను, కానీ అసలు
ఇంకొకటి ఏమవుతుందంటే జనాలను నెట్టేస్తుంటారు బాగా.
హ్మ్. హ్మ్.
ఇంటి దగ్గరికి వెళ్ళినా ఒక కంఫర్ట్ లేకుండా చాలా బాగా అనిపించింది.
మనకు కంఫర్టబుల్‌గా
దర్శనం కూడా బాగా అయింది. వెళ్దాం ఒకసారి
యాహ్! యాహ్!
గుడి బ్యాక్ సైడ్ అనమాట. ప్రత్యేకత ఉంది ఏంటంటే గుళ్ళు ఏంటంటే కట్టినా కానీ అక్కడ నుంచి ఏదో రాయి తీసుకురావడము, విగ్రహాలు తయారు చేయడము, లేకపోతే అక్కడి నుంచి అట్లీస్ట్ ఒక ఇటుక తీసుకొచ్చన్నా గుడి కడతారు.
హ్మ్.
అయితే ఈ బద్రీనాథ్ టెంపుల్కి ఏం చేశారంటే అక్కడ నుంచి దీపం తీసుకొచ్చారనమాట.
హుహు. హ్మ్.
2 దీపాలు తీసుకొచ్చారు. ఒకటి మనకు కనిపించేది, ఒకటి కనిపించేది.
హుహు.
అయితే వీళ్ళు బస్సులో పోయారంట.
ఓకే.
బస్సులో పోయి మనకు 4 డేస్ పట్టిందంట.
హ్మ్.
వచ్చేటప్పుడు స్లోగా వచ్చారంట. ఆ నూనె అని అది వలకకుండా ట్రావెలింగ్లో బస్సులో వచ్చిండ్రు.
మొత్తం ట్రావెలింగ్ అంతా బస్‌లోనే.
ఆ 2 దీపాలు ఇప్పటి వరకు కొండెక్కకుండా 2 దీపాలు ఉంటాయన్నమాట. బద్రీనాథ్ నుంచి డైరెక్ట్ 2 తీసుకొచ్చారు. అది ఇప్పుడు మనకు కనిపించేది ఒక దీపము, ఒకటి లోపల మనకు కనిపించకుండా ఇంకో దీపం ఉంటుందంట.
ఒకటి యాహ్! యాహ్!
గుడి చుట్టూ తిరగడం అనమాట. ఈయన వచ్చేసి సోలార్ బాలాజీ అనమాట. అయితే గుడి పక్కన చిన్న చిన్నగా ఉంటాయి అనమాట గుళ్ళలాగా. బద్రీనాథ్ టెంపుల్ మన విష్ణుమూర్తి వెలిసిన దేవాలయం ఇది. ఎంత 200 2000 గజాల్లో కట్టారంట కదా.
హుహు.
దీనికి మెంబర్స్ వచ్చేసి ఏడుగురు ఉన్నారంట ఫస్ట్.
ఓకే.
వాళ్ళు ఇక్కడి వాళ్ళు కాదంటే అక్కడ నుంచి వచ్చిన వాళ్ళు, ఇక్కడ సెటిల్ అయిన వాళ్ళు, ఇక్కడ టెంపుల్ నార్త్ వాళ్ళు, ఇక్కడ సెటిల్ అయ్యి బిజినెస్ పరంగా ఉన్న వాళ్ళు, ఇక్కడ దేవుణ్ణి ఇక్కడ అక్కడికి పోనీ వాళ్ళ గురించి అని ఇక్కడ నిర్మించారు.
నార్త్. హుహు.
అయితే ఇక్కడ ఫండ్స్ కూడా బాగానే ఉన్నాయి, మంచిగా డెవలప్ అవుతుంది. ఈ చుట్టుపక్కల ప్లాట్స్ కూడా తీసుకుందామా అని ఆలోచనలో ఉన్నారు గుడికి. నాకు తెలిసి అది మన లాడ్జ్ టైప్లోనా లేకపోతే గుడికి సంబంధించిన గుడి బిల్డింగ్ అనుకుంటా,
హుహుహు. దీనికి సంబంధించింది నాకు తెలిసి స్టేయింగ్ కోసం ఉంటారు కదా!
స్టేయింగ్ గురించి. ఇంకా ఇప్పుడిప్పుడే కదా స్టార్ట్ అయింది. ఇది వచ్చేసి 2018లో స్టార్ట్ అయింది, 2022లో కంప్లీట్ అయింది.
హుహు.
ఈ స్టాల్స్ పెట్టారు ఎందుకు? స్టాల్స్ కూడా ఓపెన్ చేయలేదు అంటే టైం కాలేదా మరి ఎందుకో జనాలు. అయితే లైన్ ఎక్కువ ఉంటే ఇగో ఇవన్నీ లైన్లో వెళ్ళడానికి మరి రష్ ఎక్కువ ఉన్నప్పుడు లైన్లు క్యూ కదా నుంచి.
క్యూ కోసం.
మీరు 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 మీ దాంట్లో తీయన్నా.
వాళ్ళు ఇద్దరు
హోమాలు జరిగే ప్లేస్ అన్నమాట. ఉత్సవాలు జరిగినప్పుడు ఇవి చూడండి నువ్వుల చెట్లు కావాలని పెట్టిందా లేకపోతే అవే పడ్డాయా? రిషి ఏమన్నా కొంటావా బొమ్మలు ఇట్లా ఏమన్నా? ఇక్కడ కూరగాయలు పెడుతున్నారు. దేని గురించి అంటే నాకు అర్థం కాలేదు, కూరగాయలు ఇవన్నీ ఎందుకు పెడుతున్నారు గుడి దగ్గర? అంటే ఇక్కడ ఇంకో కూరగాయలు కూడా ఉన్నాయి. అమ్మ ఎందుకు ఇక్కడ కూరగాయ గుడిలో కూరగాయలు అంటే ఇక్కడ ఉండి వాళ్ళు కొంటారా ఇవి? ఇది అంటే తీసుకుపెట్టాలి అంటే ఇక్కడ వండుకున్నానే కానీ కదా, అదంటే ఇక్కడ చూసు చుట్టుపక్కల తోటలు ఉన్నాయి కాబట్టి అట్లానా. బొమ్మలు పిల్లలు ఉంటే బొమ్మలు కావాలని.
तोरण ले जाइए सर, राजस्थानी तोरण।
రాజస్
हाँ, वाड़े हाँ, ऐसा ही लेके जाओ। गणेश जी का है, देखो सर, मैं बता दूँ, ये गणेश।
తోరణాలు,
गणेश जी है पूरा अवार्ड अवार्ड।
తోరణాలు, బ్యాగ్లు, పర్సులు చాలా బాగున్నాయి.
పర్సులు.
కానీ ఇంట్లో వాళ్ళు వస్తే మాత్రం అది వేరే ఉంటుంది. అన్న ఎప్పుడు ఇట్లా రష్ ఎక్కువ ఉంటుంది అంటారు కదా, ఇప్పుడు అట్లా లేదు, జనాలు తక్కువ ఉన్నారు,
అంతా అప్పులకి వస్తుంది పబ్లిక్.
బాగా ఉన్నారు, రష్ ఎక్కువ ఉంటుంది. శనివారం ఆదివారం బాగా అన్నారు. ఇవన్నీ స్టాల్స్ ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడు తక్కువ అయిందా? మీరు ఇదేనా డైలీ ఇక్కడనే? మా కంకణాలు
యూట్యూబ్లో పెడతా.
యూట్యూబ్లో పెట్టడానికి కాదు. ఇప్పుడు చాలా రష్ ఎక్కువ ఉంటున్నారు ఈ మధ్య, రష్ ఎక్కువ లేదు కదా, రష్ ఎక్కువ తక్కువ అనిపిస్తున్నారు.
వస్తుంది పబ్లిక్కి అప్పుడప్పుడు.
అప్పుడప్పుడేనా?
సండే ఎక్కువ ఉంటుంది, సండే సాటర్డే
అంటే మీరు ఇది దీనికి ఏమైనా కడతారా? ఈ స్టాల్కి ఏమైనా డబ్బులు ఏమైనా గుడికి సంబంధించిన వాళ్ళు కడతారా, లేకపోతే ప్లాట్ వాళ్ళకి ఏమైనా ఉందా?
వాళ్ళు స్టార్ట్.
ప్లాట్ వాళ్ళకు అంటే మీరు పేమెంట్ చేస్తారైతే ఏం లేదు, ఖాళీ పెట్టుకోవడం వరకు.
ఏం
ఆహా, అవునా, వేరే వాళ్ళు ఉన్నాయంట కదా జాగాలు. అవునా? ఆహా. ఎట్లా ఉంది బిజినెస్ అప్పటికిప్పటికి? అప్పుడు బాగా రష్ ఎక్కువ ఉన్నారంటే ఇప్పుడు బాగా జనాలు తక్కువైనట్టే కదా, లేరా జన? నువ్వు కాలేజీకి వెళ్తావా లేకపోతే ఇక్కడ నేనా?
వెళ్తా అంకుల్ కాదు.
ఈరోజు సండే అది ఉంటావా? ఓకే. స్టార్టింగ్ అయినప్పుడు రష్ ఫుల్ ఉన్నారంట, రాను రాను తక్కువైపోయారు. వీకెండ్ ఆఫ్లో వీకెండ్లో ఇట్లా వస్తూ ఉంటారు. కాకపోతే సిటీకి దూరం కాబట్టి కొందరికి తెలుసు, కొందరు తెలియక అట్లా కూడా ఉంటారు. అందుగురించి కొంచెం ఏదేమైనా కానీ ఆ బద్రీనాథ్ మనకి ఇక్కడ ఇంత దగ్గరలో మనకు ఇక్కడికి వెలిసినందుకు మనం ఎంతో పుణ్యం చేసుకున్నట్లే. ఒక్కసారి మళ్ళీ ఒకసారి గుడి చూద్దామా? మా రిషి అయితే ఫోటోల మీద ఫోటోలు తీస్తున్నాడు.
ఏ పబ్లిక్ ఇప్పుడు స్టార్ట్ అయింది రిషి, ఇప్పుడు స్టార్ట్ అయింది.
అవును, ఇప్పుడు చాలా మంది వస్తున్నారు.
మనము ఎర్లీ మార్నింగ్ అక్కడ 6కి వెళ్ళి నిమ్మలంగా లేచి టిఫిన్ గిఫిన్ చేసి నిమ్మలంగా చూసుకొని ఇప్పుడు వస్తున్నారు.
అంటే నార్మల్గా జనాలు ఇప్పుడు బాగా వస్తున్నారు అక్కడ.
కాకపోతే అప్పుడు రష్ బాగున్నదంట, జనాలు బాగా వచ్చేవాళ్ళంట, ఇప్పుడు తక్కువ ఉన్నారంట. అయితే ఆ కూరగాయలు మొన్న వేరే వాళ్ళ దాంట్లో చూశాను, కూరగాయలు అమ్ముతారంటే కూరగాయలు అంటే ఇక్కడ చాలా దూరం నుంచి వచ్చేసి ఇక్కడనే వండుకుని తింటారని కాదంట, ఇక్కడ ఫ్రెష్గా దొరుకుతాయి తీసుకెళ్తామని, ఆర్గానిక్ ఉంటాయని తీసుకెళ్తారంట.
ఆర్గానిక్ మేబీ బాగా
అంటే జాబ్ పర్పసా లేకపోతే ఇక్కడ ఎట్లా మీ కమిషన్ ఏమన్నా చెప్పు? గుడి వాళ్ళకే ఈ అమౌంట్ అంతా గుడికి సంబంధించింది. ఓ ఇదొకటి.
గుడి గురించి
పార్కింగ్ వాళ్ళది ఎవరిది? వాళ్ళు పార్కింగ్ పెట్టుకుంటారు. ఇది అంతా ఒక 2000 గజాలే ఉంది అన్నారు కదా, మిగతాది తీసుకున్న ఇది ఈ బిల్డింగ్ ఎవరిదమ్మా? గుడి వాళ్ళు. అంటే రూమ్స్ ఇస్తారా లేకపోతే గుడికి సంబంధించిన? ఆహా, ఓకే ఓకే, గుడికి సంబంధించిన వాటికి కార్యాలయానికి సంబంధించింది అనమాట. ఇది అన్నీ చూసుకున్నాము, తీర్థం తీసుకున్నాము, బయలుదేరుతున్నాము. ఇక ఇప్పుడు గూగుల్ తల్లి నమ్ముకుందామా ఏంటి, మనం ఓన్గా వెళ్దామా?
మామూలు అడ్వెంచర్ కాదు కదా, కాకపోతే బాగానే ఉంది లేండి
కరెక్ట్. అది మనం మంచిగా అడవుల నుంచి ఎక్కడి నుంచో వచ్చినట్లు అనిపిస్తుంది.
కదా. నిజంగా ఎంతసేపు మన సిటీలో ఉండి ఉండి ఉండి
సిటీలో ఉండి. అసలు ఇంకోటి ఏంటంటే కార్లు గిట్లా వస్తాయి కదా, మన రూట్ ఏం కనిపిస్తలేదు. అసలు మనతో పాటు కారు ఏమైందో నాకు అర్థం కాలేదు. అసలు
నాకు తెలిసి స్ట్రక్ అయిపోయినారు సార్, ఎక్కడ దారి సరిగ్గా ఉందా లేదా.
దారి లేదు అంతా. పచ్చని పైర్లు, చాలా ప్రశాంతంగా ఉంది. ఈ టెంపుల్ అంటే టెంపుల్ లాగానే ఉంది, చాలా
చాలా పీస్ఫుల్గా
పీస్ఫుల్గా. మనం ఫస్ట్ ఎంట్రన్స్ ఇక్కడి నుంచి వచ్చింటే అది వేరే ఉంటుంది, మనం బ్యాక్ సైడ్ నుంచి వచ్చినాం. అసలుకి గుడి దగ్గరికి వచ్చి గుడి దగ్గర నుంచి కాకుండా గుడి బ్యాక్ సైడ్ నుంచి వచ్చినాం మనం.
మనం అయినా రెండు కవర్ చేసాం లేండి. అంటే మీ వ్యూవర్స్ కూడా అర్థమైద్ది లేండి, కొద్దిగా వెనక నుంచి కూడా దారి ఉంది కదా అని.
గూగుల్ తల్లిని నమ్ముకుంటే ఎట్లా పోతారు ఏంటిదని. కానీ చాలా పీస్ఫుల్గా ఉంది, అసలుకి ఎక్కడికో వచ్చినట్లు ఫీలింగ్ ఉంది కదా.
అవును, చాలా బాగుంది.
మొత్తానికి 12 అయిందా? 12 అవుతుంది కదా,
12:15
12:15. మనము 11 వరకు అక్కడ రీచ్ అవుతాం అనుకున్నాము, 11 వరకు బయటకు వచ్చేసేసినాం. అసలుకి రిటర్న్ అయిపోయినాము.
11 రిటర్న్ అయినా ఇంకా
మొత్తానికి అయితే మంచిగా దర్శనం అయ్యింది, రావడం కూడా అయిపోయింది. ఎండ కూడా ఏమో అనుకున్నాం. ఇక నేను కూడా బస్కి వెళ్ళిపోతాను, నువ్వు వెళ్ళి వాళ్ళు చదువుకోవాలి. ఇక టీ తాగేసేసి ఇక ఎవరి దారి వాళ్ళు వెళ్దాం. మనకి దిగాము. ఇక్కడ చూసుకుని కేఫ్లోకి వెళ్ళి బాగా అయింది. బండి మీద పోయేసరికి ఫుల్ ఫుల్ అయిపోయింది, ఒళ్ళు కూడా అయిపోయింది. కానీ బాగా మంచిగా అయింది దర్శనం కానీ వీడియో కానీ మంచిగా వచ్చింది. దేవుని దర్శనం కూడా బాగా అయింది.